మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.
ఈరోజు అయిపోతుంది, ఈరోజు అయిపోతుంది అంటున్నారు. మనం కాకపోతే అది ఇవ్వలేకపోతున్నాం కదా.
రే బాబు, జర అర్జెంట్ గారు ఇవాళ సాయంత్రం అది కూడా అయిపోవాలి. చేసి
టచ్ చేసి ముందర పెట్టేస్తున్నారు. కటింగ్ చేసి ఫినిష్ చేస్తారు.
అయిపోయినాయి సార్.
ఎన్ని రోజులు ఈ రోజు అయిపోతుంది చెప్పుకోవాలి, రాసుకోవాలా ఈ రోజు అయిపోతుందని. అక్కడ ఐఏఎస్ ఆఫీసర్, అక్కడ ఐఏఎస్ ఆఫీసర్లు
ఇవాళ సాయంత్రం అది కూడా అవ్వకపోతే రేపు షోకాజు చూపిస్తాను. మరి అది అవన్నీ పనులు చూసుకో. నేను చెప్తున్నా, రోజు చెప్తున్నా, రోజు వస్తున్నా రా.
చేస్తారు ఎవరైనా కానీ. మీరు ఇంత సతాయించిన తర్వాత మేము అక్కడ కూడా ఎట్లా పాస్ అవుతుంది?
అరే నువ్వు ఇక్కడే ఉండి భోజనం చేసావా?
ఇక్కడ లేదు సార్, భోజనం చేయలేదు సార్. వెళ్ళలేదు సార్.
ఇక్కడే ఉండు, నీకు ఎవరైనా కావాలంటే నువ్వు పిలిపించుకో, త్వరగా చేయాలి. భోజనం అవ్వగానే మళ్ళీ వెంటనే ఎక్కించు.
అవి పోయినాయి ఎక్కించారు.
ఇదంతా.
బురద ఉంది ఎదురా నెక్స్ట్ పంపించరా బాబు అన్న, నెక్స్ట్ పంపించరా, అన్ని కాంట్రాక్ట్
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ అన్నా క్యాంటీన్లను మళ్ళీ రీఓ పునఃప్రారంభం కోసము ఏలూరు నగరపాలక సంస్థలో నాలుగు అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. వీటి అన్నిటినీ రిపేర్లు చేసుకుంటూ వచ్చాము. అంటే ఏ స్పెసిఫి అన్నా క్యాంటీన్లకు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన స్పెసిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ అన్ని క్యాంటీ క్యాంటీన్లో ఫంక్షన్లకు తీసుకొచ్చేటట్లు. అట్లాగే ఈ నాలుగు దాంట్లో మూడు కంప్లీట్ అయిపోయినాయి. ఇది నాలుగోది ఈరోజు నైట్ కంప్లీట్ అవుతుంది. రాష్ట్ర మనకు గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే వీటిని టెన్త్ లోపల కంప్లీట్ చేసేసి ఫిఫ్టీన్త్కు ఇనాగ్రేషన్కి తీసుకెళ్ళడానికి చేస్తున్నాము. వీటితో పాటు ఈ అక్షయ పాత్రతోటి ఏజెన్సీతో మాట్లాడేసేసి క్వాలిటీ ఫుడ్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మెనూ ఏదైతే ఉందో వాటిని కూడా చేసేటట్లు వాళ్ళతో ముందే మాట్లాడేసేసి ఆగస్టు ఫిఫ్టీన్త్న ఈ నాలుగు అన్ని క్యాంటీన్లు గౌరవ ఎమ్మెల్యే గారు అధ్యక్షంలో కొన్ని ఓపెనింగ్ కూడా జరుగుతాయి. కాబట్టి ఆ రోజుకంతా ఇవన్నీ రెడీగా ఉండి అన్ని రకాల ఫెసిలిటీస్ అంటే water supply, lighting and cleaning నీట్గా ఉండేటట్టు, హైజీనిక్గా ఉండేటట్టు కూడా ఉండేటట్లు అన్ని ప్లాన్ చేసుకుని మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు ప్రతి ఒక్కటిని పరిశీలించి ఎక్కడ ఎటువంటి లోపాలున్నా వాటిని సరిచేసి ఈ టెన్త్ కంతా అంటే ఫిఫ్టీన్త్ ఫంక్షన్ లేక ప్రాపర్గా వచ్చేటట్టు ఏ గ్యాప్ లేకుండా ఉండేటట్టు తయారు చేస్తాం. మీద ఇంకా ఇది చేస్తూ ఉన్నారు. రేట్స్ అయితే సాధ్యమైనంత వరకు పెంచకపోవచ్చు, అదే రేట్ తోటి ఇచ్చేస్తారు. అది ఇంకా మాకు ఇన్స్ట్రక్షన్స్ రావాలి, దాని వస్తే దాని ప్రకారం మాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే రేట్లు ఏమి పెంచరు, అదే పాత రేటు తోటే ఇస్తారు అనేసి తెలిసింది.
ఇంతకుముందు గతంలో మధ్యాహ్నం మాత్రమే భోజనం ఉండేది. ఇప్పుడు ఉదయం
అంటే అంటే ఇది భోజనం భోజనము అల్పాహారం అనేది ఇంకా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ రావాలి. ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ ఈ గ్యాప్ ఇన్ఫ్రాస్ట్రక్చరు వీటిని రిపేర్స్ అనేది పెట్టారు. దీ దీని మీద స్టేట్ లెవెల్లో మాట్లాడడం జరుగుతుంది. అట్ రేట్ కానీ లేకపోతే ఫుడ్ ఐటమ్స్ ఏంటి అనేది, టిఫిన్ భోజనం అనేటివి ఇంకా మాకు మళ్ళీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. వస్తే దాన్ని బట్టి మేము దాన్ని ఫాలో అవుతాం.
పెట్టాము. ఆ నాలుగులో మూడు ఇంచుమించు కంప్లీట్ అయిపోయింది. నాలుగోది ఒకటేమో వైఎంహెచ్ఆల్ రోడ్లో ఒక అన్నా క్యాంటీను, రెండోది స్టేట్ బ్యాంక్ మెయిన్ బజార్ దగ్గర అన్నా క్యాంటీను, మూడోది ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మూడో అన్నా క్యాంటీను, నాలుగోది సంగిలిమూడు వంతెన దగ్గర నాలుగోది. ఈ నాలుగు అన్నా క్యాంటీన్లు, మూడు అన్నా క్యాంటీన్లు పూర్తిగా అయిపోయింది. నాలుగోది ఇవాళ ఈవినింగ్ మొదలుపెట్టేసి కంప్లీట్ చేసేస్తారు రేపు పొద్దున కల్లా. ఈ దీనివల్ల ఈ ఈ ఏరియాలో నివసించే ప్రజలందరికీ మంచిగా పొద్దున పూట
అల్ప.
టిఫిన్, అల్పాహారం అల్పాహారము మధ్యాహ్నం భోజనము, రాత్రి కూడా డిన్నర్ ఏర్పాటు చేస్తారు. పదిహేనో తారీఖు నుంచి పదిహేనో తారీఖు గౌరవ ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా ఈ నాలుగు అన్నా క్యాంటీన్లు ప్రారంభించబడిన కాకుండా ఈ ఏరియా ప్రజలందరికీ ఇది చాలా ఉపయోగకరమైంది. ఎందుకంటే ఐదు రూపాయలకి భోజనం అంటే ఈ రోజుల్లో గవర్నమెంట్ పెడుతున్నట్టు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇంతకుముందు కూడా రెండు వేల పద్దెనిమిది నుంచి స్టార్ట్ చేసి పెట్టారు. ఇటీవల కొంతకాలంలో దీన్ని బ్రేక్ అయింది. కానీ మళ్ళా ఇలా పునరుద్ధరించడం చాలామంది ఈ ఏరియా ప్రజలు చాలామంది సంతోషిస్తున్నారు. కనుక ఈ అన్నా క్యాంటీన్ ప్రతి ఒక్క పేదవాడు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే రెండు వేల పద్దెనిమిదిలో మన నారా చంద్రబాబు నాయుడు మా సీఎం గారు ఆదేశాల మేరకు అన్నా క్యాంటీన్లు సక్రమంగా భోజనం పేదలకి అందేది. అలాగే రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో మా గవర్నమెంట్ పోగానే మరి ఈ దుర్మార్గుడు వచ్చి పేదలకి దగ్గర నోటు కూడు నోటికాడ కూడు చెడగొట్టేవాడు. దాన్ని మళ్ళీ మళ్ళీ మా ప్రజలు మమ్మల్ని వెన్నుకోబడడం వల్ల మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గరికి మళ్ళీ అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చి ఈ రోజున ఈ భోజన పథకం అని తీసుకొచ్చి ప్రజలకి చేసే దగ్గరికి తీసుకొచ్చి మళ్ళీ అది పునర్నిర్మాణం చేశారు. అలాగే మరి ఆ అన్నా క్యాంటీన్ నా డివిజన్లో ఇరవై నా నలభై ఏడవ డివిజన్లో ఇక్కడ నివసి ఉండడం వల్ల అది నాకు చాలా ఆనందంగా ఉంది. అదే కారణంగా మరి మా ఎమ్మెల్యే గారు ఆశీస్సుల మేరకు ఈ కార్యక్రమాన్ని మన పదిహేను ఆగస్టు పదిహేనుకి పునర్నిర్మాణం అవుతుంది. దానికి ఎంతో సంతోషంగా ఉంది. ఈ రోజు ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం చాలా స్పీడ్గా ఈ అన్నా క్యాంటీన్ని వర్క్ చేపిస్తున్నారు ఈ ఎంప్లాయీస్ కూడాను. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.